నమస్కారం, మానేరు న్యూస్ కి స్వాగతం. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్. ఘనంగా సుడా చైర్మన్ జన్మదిన వేడుకలు, నగర వ్యాప్తంగా సేవా కార్యక్రమాలు. ప్రజావాణికి డంపింగ్ యార్డ్ బాధితులు ప్రభుత్వ స్కూల్లో చదవాలని బాలిక వినతి. ప్రారంభమైన భూభారతి సదస్సులు, నెల రోజుల్లో పరిష్కారానికి కసరత్తు. దేశం కోసం సిక్కు సోదరుల ఆర్థిక సాయం, ప్రతి ఒక్కరూ సాయం అందించాలని మాజీ మేయర్ పిలుపు. Welcome back. నగరంలో సుడా చైర్మన్ సిటీ కాంగ్రెస్ అధ్యక్షులు కోమటిరెడ్డి నరేంద్ర రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఆయా డివిజన్లో కేకులు కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు. తెలంగాణ చౌరస్తా, మార్కెట్ రోడ్, వెంకటేశ్వర టెంపుల్ వద్ద కేక్ కట్ చేసి అన్నదానం చేశారు. హౌసింగ్ బోర్డు కాలనీ అనాథాశ్రమంలో 7వ డివిజన్ కాంగ్రెస్ ఇన్ఛార్జి వాడే వెంకటరెడ్డి ఆధ్వర్యంలో వృద్ధులకు అన్నదానం, పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా సుడా చైర్మన్ కోమటిరెడ్డికి పలువురు ప్రముఖులు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. సుడా చైర్మన్ నగర కాంగ్రెస్ అధ్యక్షుడు కోమటిరెడ్డి నరేంద్ర రెడ్డి జన్మదిన వేడుకలను ఘనంగా పండుగ వాతావరణంలో జరుపుకున్నారు నాయకులు, కార్యకర్తలు, అభిమానులు. సుడా కార్యాలయంలో మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ నరేందర్ రెడ్డితో కేక్ కట్ చేయించి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. పలు డివిజన్లు, గ్రామాల్లో కేకులు కట్ చేసి పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. కరీంనగర్లో సుడా చైర్మన్ సిటీ కాంగ్రెస్ అధ్యక్షులు కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. నగరంలోని తెలంగాణ చౌరస్తాలో జిల్లా మైనార్టీ సెల్ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా జిల్లా మైనార్టీ సెల్ అధ్యక్షులు ఎండి తాజుద్దీన్, కీర్తి కుమార్, మహిళా కాంగ్రెస్ రాష్ట్ర ఉపాధ్యక్షులు చర్ల పద్మ, నాయకులు అబ్దుల్ భారీ తదితర నేతలు నరేందర్ రెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు.
నగర అధ్యక్షులు సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా నగరంలోని పలు చోట్ల మరియు ముఖ్యంగా తెలంగాణ చౌక్లో నగర కాంగ్రెస్ ఆధ్వర్యంలో వారి జన్మదినం కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ఎంతోమందికి సేవలు చేస్తూ గత 30 సంవత్సరాలకెళ్ళి కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతున్న నరేందర్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా నగరంలోని పట్టణంలో చాలా పండుగ వాతావరణం నెలకొంది. కావున మనందరం
నరేందర్ రెడ్డి గారి జన్మదిన వేడుకలు చాలా ఘనంగా జరుపుకోవడం జరిగింది. నరేందర్ రెడ్డి గారు ఈరోజు సుడా చైర్మన్గా కరీంనగర్లో విధులు నిర్వహిస్తున్నారు. అలాగే మరెన్నో ఉన్నత పదవులు అధిరోహించాలని, అట్లనే మా అందరినీ మంచి మంచి స్థానాల్లో తను నిలబెట్టాలని కోరుకుంటూ మరొకసారి నరేందర్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు.
సుడా చైర్మన్ నరేందర్ రెడ్డి గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి నరేందర్ రెడ్డి గారు ఎన్నో సంవత్సరాల నుంచి ప్రజల సేవలకు అంకితమైనటువంటి వ్యక్తి. వారి జన్మదినము ఈరోజు చేసుకోవడం చాలా సంతోషకరమైన విషయము. నిండు నూరేళ్ళు ఆయుష్ ఆరోగ్యాలతోని ఉండాలని నరేంద్రన్న గారు ఇంకా మున్ముందు ఉన్నతమైన పదవులు పొందాలని కాంగ్రెస్ కార్యకర్తలు కోరుకుంటున్నారు. నిండు నూరేళ్ళు ఆరోగ్యంగా ఉండాలని కాంగ్రెస్ మహిళా తరపున కోరుకుంటున్నారు.
జన్మదిన వేడుకలు రాజీవ్ చౌక్ గీతా భవన్ చౌరస్తా మీద సిటీ కాంగ్రెస్ తరఫున ప్రతి ఒక్కరు నాయకులు, మహిళలు అందరూ కలిసి చాలా ఘనంగా ఈరోజు బర్త్డే సెలబ్రేషన్ చేయడం జరిగింది. ఇలాగే మన కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారు ఇంకా ఉన్నతమైన పదవులు పొందాలి, ఇలాగే ఎన్నో బర్త్డేలు జరుపుకోవాలని మేము ఆశిస్తూ ఈరోజు శుభాకాంక్షలు తెలియడం జరిగింది.
కరీంనగర్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసిన గొప్ప నాయకుడు వాళ్ళని ఉన్నారంటే అది కేవలం కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి చెప్పక తప్పదు. మరి అదేవిధంగా కరీంనగర్ నియోజకవర్గంలో ఎన్ని బాధలు ఎన్ని అవమానాలు భరించి కూడా కరీంనగర్ ప్రజల యొక్క కష్టాలు ఆ రోజు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీకి మరి రాష్ట్రంలో ఆనాడు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ బీఆర్ఎస్ పార్టీకి నిలదీసిన చల్లని చెమటలు చుక్కలు చూపించిన గొప్ప నాయకుడు ఎవరంటే కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి అని చెప్పక తప్పదు.
నగరంలోని మార్కెట్ రోడ్ శ్రీ వెంకటేశ్వర టెంపుల్ వద్ద సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఆలయంలో ప్రత్యేక పూజలు చేసిన అనంతరం పేదలకు అన్నదానం చేశారు. కాంగ్రెస్ నాయకులు వివేక్ ఆధ్వర్యంలో జరిగిన ఈ వేడుకల్లో పార్టీ అధికార ప్రతినిధి సర్దార్ ధన్నా సింగ్, కొరివి అరుణ్ కుమార్, మన్నెంపల్లి మాజీ సర్పంచ్ మేడి అంజయ్య, ఇతర నాయకులు పాల్గొన్నారు.
జన్మదిన వేడుకలు ఈరోజు కరీంనగర్లో అంగరంగ వైభవంగా జరిపినాం. అందులో ఇక్కడ వెంకటేశ్వర టెంపుల్ మార్కెట్ రోడ్ ఇక్కడ వివేక్ గారి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం మరియు వారి జన్మదిన కేక్ కట్ చేయడం జరిగింది. మరియు అన్నగారు నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యంతో ఉండాలని కోరుకుంటూ మరియు ఉన్నత పదవులు అధిరోహించాలని కోరుకుంటూ ఇట్టి జన్మదిన వేడుకలకు అన్నగారికి మరోసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇక్కడ.
కోమటిరెడ్డి నరేంద్రన్న గారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది. అన్నగారి బర్త్డే సందర్భంగా కరీంనగర్ పట్టణంలో వివిధ డివిజన్లలో కేక్ కటింగ్లు, అన్నదాన ప్రోగ్రాంలు, అనేకమైన ప్రోగ్రాంలు జరుగుతున్నాయి. నరేంద్రన్న గారి పుట్టినరోజులు ఇలాంటి ఎన్నో జరుపుకోవాలని, మరి నరేంద్రన్న గారు కాంగ్రెస్ కార్యకర్తగా ఎన్నో ప్రోగ్రాంలు చేస్తూ, ఎన్నో పోరాటాలు చేస్తూ 10 సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వంలో, 10 సంవత్సరాలు బీజేపీ ప్రభుత్వంలో ప్రతిపక్ష నాయకునిగా, సిటీ కాంగ్రెస్ నగర అధ్యక్షునిగా కార్యక్రమాలు చేపట్టి.
నగరంలోని హౌసింగ్ బోర్డు కాలనీ వీరబ్రహ్మేంద్ర అనాథాశ్రమంలో సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. 7వ డివిజన్ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ వాడి వెంకటరెడ్డి ఆధ్వర్యంలో అనాథ వృద్ధులకు అన్నదానం, పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా నరేందర్ రెడ్డికి డివిజన్ నాయకులు, కార్యకర్తలు శుభాకాంక్షలు తెలిపారు.
సుడా చైర్మన్ మన కోమటిరెడ్డి నరేందర్ అన్న గారి బర్త్డే సందర్భంగా ఈరోజు హౌసింగ్ బోర్డు కాలనీ వీరబ్రహ్మేంద్ర వృద్ధాశ్రమంలో అన్నదానం, అన్న వితరణ కార్యక్రమం చేయడం జరిగింది.
అదేవిధంగా నరేందర్ రెడ్డి గారికి ఆయురారోగ్యాలు, అష్ట ఐశ్వర్యాలు తులతూగాలని, ఇంకా మరెన్నో పదవులలో ఉండాలని మా కాలనీ తరపునకెళ్ళి అందరం కలిసి ఆయన ఆశీర్వాదంతో మా అందరికి కూడా మా అందరి అండదండలు ఉండాలని, 10 కాలాల పాటు వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఉండాలని మనసారా కోరుకుంటూ.
ఈరోజు మా సోదర సమానులైన శ్రీ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారి యొక్క జన్మదినం సందర్భంగా మా హౌసింగ్ బోర్డు కాలనీలోని వీరబ్రహ్మేంద్ర స్వామి గారి అనాథాశ్రమంలో జరిగిన అన్నదాన కార్యక్రమానికి నేను ఒక ఈ కాలనీ పౌరుడిగా వచ్చాను. నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. వారి యొక్క జన్మదినాలు ఇలాంటివి ఎన్నో 100 వసంతాలు జరుపుకోవాలని కోరుకుంటున్నాము. వారు ఎన్నో పదవులను అలంకరించాలి ముందు ముందు వారి యొక్క శ్రేయోభిలాషిగా నేను కోరుకుంటున్నాను. కాబట్టి వారు ముందు ముందు ఎన్నో పదవులు అలంకరించాలని కోరుకుంటున్నాను.
నగరంలోని కరీముల్లా షా దర్గాలో మైనార్టీ నాయకులు ప్రార్థన చేశారు. సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి జన్మదినం పురస్కరించుకుని దర్గాలో చాదర్ కప్పి ప్రార్థనలు చేశారు. ఇందులో మసూమ్ ఖాన్, సెహెన్ షా, షబానా మహమ్మద్, ఇమాం, నదీం, హనీఫ్, జాఫర్ పాల్గొన్నారు. నగరంలోని 17వ డివిజన్ విద్యానగర్లో కొండగట్టు ఉత్సవ కమిటీ మెంబర్ వారాల నరసింహం ఆధ్వర్యంలో కేక్ కట్ చేశారు. ఈ కార్యక్రమంలో వాకర్స్, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. 24వ డివిజన్ అంబేద్కర్ నగర్, శివాజీ నగర్లో కాంగ్రెస్ నాయకులు కుర్రా పోచయ్య, జీడి రమేష్ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి జన్మదిన వేడుకలు నిర్వహించారు. కాగా మాతా శిశు ఆసుపత్రిలో రోగులకు పండ్లు పంపిణీ చేశారు నాయకులు. తంగెళ్ల కిరణ్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు కరీంనగర్ జిల్లా మాతా శిశు ఆసుపత్రిలో పండ్ల పంపిణీ, మజ్జిగ ప్యాకెట్ల పంపిణీ నిర్వహిస్తున్నాము. కాబట్టి వాళ్ళు ఎల్లవేళలా ఇలాంటి పుట్టినరోజు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను మీ తంగెళ్ళ కిరణ్ కుమార్, 24వ డివిజన్, అంబేద్కర్ నగర్. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన మా కొర్ర పోచన్న గారు, 24వ డివిజన్ కాంటెస్టెంట్ కార్పొరేటరు, అదేవిధంగా ఎస్టీ సెల్ నగర అధ్యక్షుడు, అలాగే ఈ కార్యక్రమానికి వచ్చేసిన మా జీడి రమేష్ అన్న గారు, ఎస్సీ సెల్ డిస్ట్రిక్ట్ కన్వీనర్ గారు.
నగరంలోని సప్తగిరి కాలనీలో చెన్నాడి రాజేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో సిటీ కాంగ్రెస్ అధ్యక్షులు సుడా చైర్మన్ జన్మదిన వేడుకలు నిర్వహించారు. ఇందులో ఆ డివిజన్ నాయకులతో పాటు వాడే వెంకటరెడ్డి, ఇతర నాయకులు ఉన్నారు. నగరంలోని భరత్ నగర్ భగత్ సింగ్ విగ్రహం వద్ద నరేందర్ రెడ్డి జన్మదిన వేడుకలు జరిగాయి. ధన్నా సింగ్ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. ఎస్ఆర్ఆర్ కాలేజీ గ్రౌండ్ లో వెన్నం రజితారెడ్డి ఆధ్వర్యంలో 22వ డివిజన్ సుభాష్ నగర్ ములకల కవిత ఆధ్వర్యంలో నరేందర్ రెడ్డి జన్మదిన వేడుకలు జరిగాయి. నగరంలోని నాకా చౌరస్తాలో కాంగ్రెస్ మైనార్టీ ఆధ్వర్యంలో సుడా చైర్మన్ నరేందర్ రెడ్డి జన్మదిన వేడుకలు జరిగాయి. భారీ గజమాలతో నరేందర్ రెడ్డిని సత్కరించారు. ఈ కార్యక్రమానికి నగరంలోని కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఇలా పలు డివిజన్లలో నరేందర్ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి.
కరీంనగర్ కలెక్టరేట్ ఆడిటోరియంలో ప్రజావాణి కార్యక్రమం యథాతథంగా కొనసాగింది. బాధితుల నుండి జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి, అదనపు కలెక్టర్ ప్రఫుల్ దేశాయ్, ఇతర అధికారులు దరఖాస్తులు స్వీకరించారు. నగరంలోని డంపింగ్ యార్డ్ బాధితులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి కలెక్టర్కు తమ గోడును వెళ్లబోసుకున్నారు. భారత్లో ఉన్న పాకిస్తానీలను బహిష్కరించాలని బీజేపీ బృందం కలెక్టర్ని కోరింది. కరీంనగర్ కలెక్టరేట్ ఆడిటోరియంలో జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి ఆధ్వర్యంలో ప్రజావాణి కార్యక్రమాన్ని నిర్వహించారు. వివిధ మండలాలు, పట్టణాల నుండి వచ్చిన బాధితులు కలెక్టర్కు వినతి పత్రాలు అందజేసి తమ గోడును వెళ్లబోసుకున్నారు. నగరంలోని కోతిరాంపూర్, అలకాపురి కాలనీ, వెంకటేశ్వర కాలనీ తదితర కాలనీల నుండి పెద్ద సంఖ్యలో వచ్చి కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు. మానేరు నది పక్కనున్న డంపింగ్ యార్డును వెంటనే తరలించాలని వారు కలెక్టర్ కోరారు.
కరీంనగర్ జిల్లా కేంద్రానికి స్మార్ట్ సిటీగా పేరు గాంచుకున్నాను తప్పించి పేరుకే స్మార్ట్ సిటీ కానీ ఈ డంప్ యార్డ్ ద్వారా దుర్గంధం, పొగ, దాని ద్వారా తీవ్ర రోగాల బారిన పడుతూ ప్రజలందరూ అస్వస్థతకు గురవుతూ తెలియని రోగాల పేర్లు కూడా తెలియని జబ్బులతో సతమతమవుతున్న సందర్భంలో ఈ రోజున ప్రజావాణి తరపున ఒక డంప్ యార్డ్ బాధితుల సంఘం ఈరోజు ప్రజావాణిలో కలెక్టర్ గారికి మా నుండి యావత్ కరీంనగర్ జిల్లా అందరి తరపున కూడా దరఖాస్తు ఇవ్వడానికి రావడం జరిగినది.
కరీంనగర్కు సమీపానే డంపింగ్ యార్డు నిర్వహించడం వలన కరీంనగర్ నగరవాసులు శారీరక మానసికమైన విచిత్రమైన వ్యాధులతో సతమతమవుతూ పిల్లలు జన్మించే పిల్లలు కూడా ఏదో ఒక అంగవైకల్యంతో జన్మించడము, ఉన్న మహిళలు కూడా అనేక రకాలైన వ్యాధులతో సతమతమవుతూ చాలా ఇబ్బందులు పడుతున్నారు. వీళ్ళ ఇబ్బందులను పెద్ద మనసుతో ప్రభుత్వ యంత్రాంగము, అధికారులు, రాజకీయ పక్షాలు అర్థం చేసుకొని సత్వరమే సమస్య పరిష్కరించడం పూనుకొనాలని కోరుకుంటున్నాను.
నేను కరీంనగర్ అల్కాపూర్ కాలనీ నుండి వచ్చాను. మేము కరీంనగర్ మానేరు డంపింగ్ యార్డ్ నుంచి వచ్చే సమస్యల వల్ల విపరీతమైన బాధలు పడుతున్నాము. మహిళలకు ఏంటంటే తెలియకుండానే గర్భస్రావాలు అవుతున్నాయి. పిల్లలకు మానసిక పరమైన ఎదుగుదల లోపిస్తుంది. పొద్దున పూట ఆరోగ్యమే మహాభాగ్యం అని చెప్పి మేము యోగా సెంటర్ కూడా స్టార్ట్ చేశాము. ఎందుకంటే మా హెల్త్ కోసం మేము పోరాటం చేయాలనుకుంటున్నాము. కానీ ఆ టైంలో కూడా మాకు వచ్చే పొగ వల్ల మేము శ్వాసకోశ వ్యాధులతో బాధపడాల్సి వస్తుంది. ఇది రాజకీయ పార్టీలు వీళ్ళు వాళ్ళు అని కాకుండా ప్రతి ఒక్కరు నగరంలో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ ముందుకు రావాలి.
కరీంనగర్ నగరపాలక సంస్థగా ప్రకటించబడిన నాటి నుండి ఎన్నో అభివృద్ధి పనులకు నోచుకుంటుంది. ఏది సెంట్రల్ లైటింగ్ కావచ్చు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కావచ్చు, రోడ్ల నిర్మాణం కావచ్చు, రకరకాల అభివృద్ధి చెందుకుంటూ డివిజన్లను పలు డివిజన్లుగా మార్పు చెందుతుంది.
గ్రామాల నుంచి వెళ్ళి విద్యా కోసం వచ్చినటువంటి ఎవరైతే ఉన్నారో రైతులు కానీ కూలీలు కానీ ఇక్కడ స్థిర నివాసం ఏర్పరచుకొని కొన్ని లక్షల మంది అయినారు. ఒకప్పుడు వేల మంది ఉన్నప్పుడు మానేరు తీరాన ఉన్నటువంటి డంప్ యార్డ్లో కొంత మాత్రమే చెత్త, అది కోతిరాంపూర్ కానీ అలకాపురి కాలనీ కానీ వీళ్ళకి సంబంధించినటువంటి చెత్త మాత్రమే వేసేవారు.
గన్నేరువరం మండలం చీమలకుంటపల్లికి చెందిన 10th విద్యార్థిని బామండ్ల సంగీత ప్రజావాణిలో అదనపు కలెక్టర్ ప్రఫుల్ దేశాయికి వినతి పత్రం అందజేసింది. ప్రభుత్వ వాచ్మెన్ నుండి కలెక్టర్ వరకు ప్రభుత్వ ఉద్యోగుల పిల్లలందరూ ప్రభుత్వ పాఠశాలలను చదివించాలని, ఇందుకు చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరింది. దీనివల్ల ప్రభుత్వ విద్యా సంస్థల్లో మెరుగైన ఫలితాలు వస్తాయని ఆశాభావం వ్యక్తం చేసింది విద్యార్థిని సంగీత. భారత్లో అక్రమంగా నివసిస్తున్న పాకిస్తానీలను బహిష్కరించాలని, ఇందుకు తక్షణ చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్కు వినతి పత్రాన్ని అందజేశారు బీజేపీ నేతలు. ప్రజావాణిలో ఆ పార్టీ జిల్లా అధ్యక్షులు గంగాడి కృష్ణారెడ్డి నేతృత్వంలో నాయకులు కలెక్టర్ను కలిసి వినతి పత్రాన్ని అందజేశారు. అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి, గవర్నర్కు పోస్టు మెయిల్ ద్వారా వినతి పత్రాన్ని పంపించారు. ఈ కార్యక్రమంలో మాజీ మేయర్ సునీల్ రావు, జిల్లా ప్రధాన కార్యదర్శి తాళ్లపల్లి శ్రీనివాస్ గౌడ్, మాడ వెంకటరెడ్డి, మాజీ MPP Vasala Ramesh, parliament convener Boinapalli Praveen Rao, Katakam Lokesh, Vaida Ramanujam, Banda Ramanareddy, Lekkala Venugopal తదితరులు పాల్గొన్నారు. భూభారతి ద్వారా గ్రామాల్లో ఉన్న భూ సమస్యలను పరిష్కరిస్తామని జగిత్యాల జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్ తెలిపారు. జగిత్యాల జిల్లా బుగ్గారం మండలం యశ్వంతరావుపేట గ్రామంలో ఏర్పాటు చేసిన భూభారతి సదస్సులో పాల్గొన్నారు. నెల రోజుల్లోగా బుగ్గారం మండల వ్యాప్తంగా ఉన్న భూ సమస్యలకు పరిష్కారం చూపుతామని స్పష్టం చేశారు. ప్రజలు తమకున్న భూ సమస్యలను భూభారతి ద్వారా అధికారుల దృష్టికి తీసుకురావాలని కోరారు. కాగా ఈ దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్ తో పాటు ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ పాల్గొని భూభారతి పైలట్ ప్రాజెక్టును లాంఛనంగా ప్రారంభించారు. రానున్న 14 రోజుల పాటు మండలంలోని అన్ని గ్రామాల్లో విడతల వారీగా భూ సమస్యలను పరిష్కరిస్తామని తెలిపారు.
మండలంలో 10 గ్రామ రెవెన్యూ విలేజెస్ ఉండగా కూడా షెడ్యూల్ కూడా చేసుకోవడం జరిగింది. షెడ్యూల్లో ప్రకారం మనం ఈ రోజు ఇక్కడ యశ్వంతరావుపేటలో ఒక 2 టీమ్స్ వేసుకోవడం జరిగింది. ఈ రోజు ఒక టీం యశ్వంతరావుపేటలో ఈ రోజు రేపు, మద్దునూరులో ఇంకో టీం ఈ రోజు రేపు ఉండబోతా ఉన్నాయి. సో ఈ రోజు ఇనాగ్రేషన్ ప్రోగ్రామ్ కాబట్టి మనకు ఆనరబుల్ విప్ గారు కూడా రావడం జరిగింది. సో ఏమేమవుతున్నాయి, ఎన్ని ప్రజల నుంచి ఏముందని చూసాం. సో అప్లికేషన్ అవన్నీ కూడా ముందు రోజే పెట్టడం జరిగింది. ఇక్కడ ఎల్టీటీకి కూడా అప్లికేషన్ ఫామ్స్ పంచడం జరిగింది. సో కొంతమంది వైట్ పేపర్లో కూడా అప్లికేషన్ తీసుకొస్తే వాళ్ళతో మళ్ళీ ఇక్కడ మనం రాపించి ప్రాపర్గా వెరిఫై చేయించి డేటా అంతా తీసుకోవడం జరుగుతుంది. దానికి సంబంధించిన ఫస్ట్ నోటీసులు ఇవ్వాల్సి ఉంటుంది, నోటీసులు, తర్వాత ఎంక్వైరీ చేయాల్సిన ఎంక్వైరీ, సర్వే చేయాల్సిన సర్వే చేయాల్సినవన్నీ కూడా మనకి ఎల్లుండి నుంచి ప్రాసెస్ స్టార్ట్ చేస్తాం ఇక్కడ. సో అలాగే కూడా ఈ మండలం సంబంధించి నెక్స్ట్ 15వ తారీఖు దాకా కూడా మనకి ప్రతి 2 రోజులకి ఒక గ్రామ రెవెన్యూ విలేజ్ పరంగా 15, 16 తారీఖు కల్లా మనం మొత్తం మండలం అంతా కంప్లీట్ చేసుకోబోతా ఉన్నాం. నెక్స్ట్ ఉన్న 14 రోజుల్లో కూడా మొత్తం ఎంక్వైరీలు చేసుకోవడం, సర్వేలు చేసుకోవడం, తర్వాత ఏమైనా ఇష్యూస్ ఉంటే మనం ఆర్డర్స్ పాస్ చేయడం అవన్నీ కూడా నెక్స్ట్ 14 డేస్ చేసి మంత్ ఎండింగ్ కల్లా కూడా బుగ్గారం మండలంలో ఉన్న ఇష్యూస్ ఏమైతే ఉన్నాయో రెవెన్యూ ఇష్యూస్ అన్ని కూడా మనం క్లియర్ చేయబోతాం.
గత ప్రభుత్వంలో 10 సంవత్సరాలు రాజ్యమేలినటువంటి బీఆర్ఎస్, టీఆర్ఎస్ వాటి నాయకులు ఆ ధరణి చట్టాన్ని సరి చేయడానికి ఎంఆర్ఓకి అధికారం లేదు. గత ప్రభుత్వం టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో ఆర్డీఓకి అధికారం లేదు, జేసీకి అధికారం లేదు, కలెక్టర్కి అధికారం లేదు. అంత అత్యంత దారుణంగా రైతాంగం కానీ సామాన్య ప్రజలు కానీ భూమిపై, వారి సొంత భూమిపై కూడా హక్కును కోల్పోయినారు. మన యొక్క ఆ ధరణి చట్టాన్ని పూర్తిగా రద్దుపరిచి ఏదో గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో కూడా రెవెన్యూ శాఖ మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఇలా భూభారతి చట్టాన్ని అమలు చేసి ఆ చట్టంలో భాగంగా యశ్వంతరావుపేట గ్రామాన్ని పైలట్ ప్రాజెక్టుగా తీసుకున్నందుకు ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా రెవెన్యూ మినిస్టర్ గారికి, కలెక్టర్ గారికి ప్రతిపాదన పంపించినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ చట్టాన్ని, భూభారతి చట్టాన్ని ఈ యశ్వంతరావుపేట గ్రామ ప్రజలు కూడా పూర్తిగా సద్వినియోగపరచుకోవాలని చెప్పి శాసనసభ్యుడిగా నేను మనవి చేసుకుంటున్నా.
పాకిస్తాన్తో యుద్ధం చేస్తున్న మన భారత్కి ఆర్థిక సాయం అందించాలని దేశ ప్రజలను కోరారు కరీంనగర్ మాజీ మేయర్ సర్దార్ రవీందర్ సింగ్. కరీంనగర్లోని ఓ ప్రైవేటు హోటల్లో ఆయన మీడియాతో మాట్లాడారు. కరీంనగర్లోని తమ సిక్కు సోదరులందరూ కలిసి 13,1300 రూపాయలు జమ చేశామని, ఈ మొత్తాన్ని కేంద్ర ప్రభుత్వానికి అందజేస్తున్నట్లు ప్రకటించారు. ప్రతి ఒక్కరూ తమ వంతుగా కొంత ఆర్థిక సాయాన్ని దేశానికి అందించాలని పిలుపునిచ్చారు. ప్రతి రాజకీయ పార్టీకి తాను లేఖ రాస్తున్నట్టు తెలిపారు. క్లిష్ట సమయంలో భారత ప్రభుత్వానికి అండగా నిలవాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు సర్దార్ రవీందర్ సింగ్. ఈ సమావేశంలో సిక్కు సామాజిక ప్రతినిధులు పాల్గొన్నారు.
ముఖ్యంగా ఒక తల్లి నలుగురు పిల్లలు కనుక ఉంటే తల్లిపై ఏమైనా అఘాయిత్యం జరిగితే నలుగురు కొడుకులు ఒక్కటే ఆ తల్లికి అండగా నిలబడతారు. ఈరోజు ఈ దేశంలో హిందూ, ముస్లిం, సిక్, ఇసాయి అనే నలుగురు ఉన్నారు. కాబట్టి ఈ తల్లిని రక్షించాల్సిన బాధ్యత మనపైన ఉంది. అందరు ఒక్కటై 140 కోట్లు జనాభా కలిగిన ఈ దేశంలో ప్రతి గడప నుండి ఆర్థిక సహాయం తప్పనిసరిగా అందజేయాలని ఈరోజు మేము ప్రజలందరినీ కూడా వేడుకుంటున్నాం. భారతదేశం యుద్ధం కోసం సిద్ధమైంది కాబట్టి ఆర్థికంగా ఈ దేశం ఇబ్బందులు పడకూడదని ఈరోజు కరీంనగర్కి స్టార్ట్ చేస్తాం. రేపు అందరినీ ప్రతి ఒక్కరిని కూడా అప్పీల్ చేసుకుంటూ పోతాం. ఎక్కడెక్కడ సమస్యలు ఉన్నాయో, ఎక్కడెక్కడ ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఉన్నాయో వాళ్ళందరికీ కూడా పర్సనల్గా ఉత్తరాలు రాస్తాం. పార్టీ నాయకులందరికీ కూడా మేము ఉత్తరాలు రాస్తాం. ప్రజాప్రతినిధులు అందరూ కూడా వారు ఒక్కరోజు జీతాన్ని ఇవ్వాలని నేను డిమాండ్ చేస్తున్నా. వాళ్ళకి రిక్వెస్ట్ చేస్తున్నా ఏంటంటే మీరు మీ ప్రజాప్రతినిధులు అందరూ కూడా మీ జీతాన్ని కూడా ఈ దేశం కోసం ఇవ్వండి. ఆర్థికంగా మన దేశాన్ని ఆదుకోవాల్సిన సమయం వచ్చింది. ఈ సమయం మళ్ళీ రాదు. అందరూ కూడా ముందుండాలని కోరుతూ thank you very much.
Rajanna Sircilla జిల్లా వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి క్షేత్రానికి భక్తులు పోటెత్తారు. స్వామివారికి ప్రీతిపాత్రమైన సోమవారం కావడంతో రాష్ట్రంలోని నలుమూల నుండి తరలివచ్చి స్వామివారిని దర్శించుకున్నారు. కాగా సింగర్ మానుకోట ప్రసాద్ రాజన్నను దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. దక్షిణ కాశీ క్షేత్రమైన వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి క్షేత్రానికి భారీగా తరలివచ్చారు భక్తులు. ఉదయం నుండి కోనేరు ధర్మగుండంలో స్నానాలు ఆచరించి ఆలయంలో కోడి మొక్కులు చెల్లించుకొని స్వామివారిని దర్శించుకున్నారు. ఆలయంలో ప్రమిదలు వెలిగించారు. ఆలయానికి భక్తుల సంఖ్య పెరగడంతో అధికారులు ఆయా విభాగాల ఏర్పాట్లను పర్యవేక్షించారు.
వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి వారిని సింగర్ మానుకోట ప్రసాద్ దర్శించుకున్నారు. స్వామివారి దర్శనం తర్వాత నాగిరెడ్డి మండపంలో అర్చకులు వారిని ఆశీర్వదించి తీర్థ ప్రసాదాలు అందజేశారు. స్వామివారిని దర్శించుకోవడం సంతోషంగా ఉందని, తెలంగాణలో ఏ ప్రాంతంలో ఏ ఇంట్లో పనులు మొదలు పెట్టాలన్నా వేములవాడ రాజన్నను దర్శించుకుని మొదలు పెట్టడం ఆనవాయితీగా వస్తోందని చెప్పారు. త్వరలోనే వేములవాడ రాజన్న గుడిపై కొత్త సాంగ్తో మీ ముందుకు వస్తున్నానని సింగర్ ప్రసాద్ తెలిపారు. వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామివారి ఆశీస్సులు అందరిపై ఉండాలని కోరుకున్నట్లు తెలిపారు.
కోడెమో పులవాడ రాజన్న కొంగు బంగారమురా. SRRSD YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ ఛానల్ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానంకి సంబంధించినటువంటి ఛానల్. అర్చనలు, దేవుడి పూజలు ఏవైతున్నాయో ఈ ఛానల్లో టెలికాస్ట్ అవుతుంది. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. వేములవాడలో ఉన్నటువంటి శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవాలయాన్ని దర్శించుకోవడం జరిగింది. చాలా అద్భుతంగా. ఇంకొకటి ఏంటంటే ఈరోజు సోమవారం నాకు దేవుని దర్శనం చేసుకోవడం చాలా గొప్పగా అనిపించింది. అద్భుతంగా జనాలు వచ్చిపోతున్నారు. ఆ స్వామివారి దీవెనలు నాతో పాటు మీ అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
నగరంలోని హరిహర క్షేత్రం అయ్యప్ప దేవాలయంలో 30వ వార్షిక బ్రహ్మోత్సవాలు కొనసాగుతున్నాయి. ఈ నెల 2న ప్రారంభమైన ఈ ఉత్సవాలు 8వ తేదీ వరకు కొనసాగుతాయి. ఇందులో భాగంగా సోమవారం శ్రీ వెంకటేశ్వర ఆలయంలో అభిషేకాలు, విష్ణు సహస్ర పారాయణం, ఆంజనేయ పారాయణం తదితర ప్రత్యేక కార్యక్రమాలు కొనసాగాయి. ఈ సందర్భంగా ఆలయ కమిటీ చైర్మన్ అనిల్ గౌడ్ మాట్లాడుతూ ఈ నెల 7న శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ వేడుక అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నామని, భక్తులు పెద్ద సంఖ్యలో తరలి రావాలని కోరారు.
హరిహరపుత్ర అయ్యప్ప స్వామి 30వ వార్షికోత్సవ సందర్భంగా బ్రహ్మోత్సవాలు గత 2వ తారీఖు నుండి 8వ తారీఖు వరకు ఘనంగా నిర్వహించడానికి దేవాదాయ శాఖ ద్వారా భక్తుల ద్వారా ఏర్పాట్లు చేయడం అనేది. అందులో భాగంగా ఈరోజు శ్రీ వెంకటేశ్వర స్వామి ఉత్సవ విగ్రహాలకు అభిషేకాలు, ఆ తర్వాత విష్ణు సహస్ర పారాయణము, తదుపరి ఆంజనేయ స్వామి హోమము మొదలగు కార్యక్రమాలు ఈరోజు నిర్వహిస్తున్నాము. కరీంనగర్ పట్టణంలోని ప్రజలంతా భక్తులు పాల్గొని స్వామివారి కృపాకటాక్షాలు పొందాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను.
గత 2వ తారీఖు నుంచి 8వ తారీఖు వరకు జరుగుతాయండి. వార్షిక స్వామివారికి వార్షిక బ్రహ్మోత్సవాలు అనేది మా పాలక మండలి అధ్యక్షుడైన మా ఆలయ సిబ్బంది, ఎండోమెంట్ వాళ్ళు ఈ కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. ఆయనకు ఆ ధర్మకర్తల మండలానికి కానీ మా చైర్మన్ గారికి అయ్యప్ప స్వామి అటు వెంకటేశ్వర స్వామి శివాలయం ఆశీర్వాదం ఉండాలని మా కోరిక. ఈరోజు మన వెంకటేశ్వర స్వామి దేవాలయంలో మన కలశాలతోటి అభిషేకము, ఆంజనేయ స్వామి హోమము, విష్ణుసహస్ర పారాయణం జరుగుతుందండి ఈరోజు. స్వామియే శరణమయ్యప్ప.
రిటైర్డ్ ఆర్మీకి ఘన స్వాగతం పలికారు స్థానిక ప్రజలు. కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలం అలుగునూరు శ్రీ వెంకటేశ్వర కాలనీకి చెందిన రిటైర్డ్ ఆర్మీ కులభరణం శ్రీధర్కు స్థానికులు ఘన స్వాగతం పలికారు. 26 సంవత్సరాల పాటు వివిధ హోదాలో పనిచేసి పదవి విరమణ చేసి స్వస్థలానికి వచ్చిన నేపథ్యంలో కాలనీ వాసులు టపాసులు పేల్చి శ్రీధర్ దంపతులకు ఘన స్వాగతం పలికి పుష్పగుచ్చాలు అందించారు. కేక్ కట్ చేయించి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా శ్రీధర్ మాట్లాడుతూ 26 సంవత్సరాలుగా నాయక్ సుబేదారుగా జమ్మూ కాశ్మీర్, పంజాబ్, హర్యానా, ఈశాన్య రాష్ట్రాల విధులు నిర్వహించినట్టు తెలిపారు. దేశ రక్షణ కోసం ఇన్నేళ్లుగా వివిధ హోదాల్లో ఆయా ప్రాంతాల్లో పనిచేయడం అదృష్టంగా గర్వంగా భావిస్తున్నట్టు చెప్పారు. పదవి విరమణ చేసినప్పటికీ మాజీ ఆర్మీ సైనికుడిగా దేశ రక్షణ కోసం తన వంతు సేవ చేయడానికి ఎప్పుడు సిద్ధమేనని శ్రీధర్ అన్నారు. ఇట్టి కార్యక్రమంలో శ్రీ వెంకటేశ్వర కాలనీ ప్రజలు, మాజీ సైనికుడు శ్రీధర్ కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
6 ఇయర్స్ కంప్లీట్ చేసి యాజ్ ఏ నాయక్ సుబేదార్ 26 సంవత్సరాలు కంప్లీట్ చేసుకొని పదవి విరమణ ఏప్రిల్ 30కి. బెంగళూరులో ట్రైనింగ్ చేసి ఫస్ట్ పోస్టింగ్ కాశ్మీర్ 3 సంవత్సరాలు, దాని తర్వాత పంజాబ్, తర్వాత నాగాల్యాండ్, మణిపూర్, రాజస్థాన్, అగైన్ పంజాబ్, అరుణాచల్ ప్రదేశ్, మేఘాలయ, ఒక ఈశాన్య రాష్ట్రాలు 8 రాష్ట్రాలు కంప్లీట్ చేసి.
Lions Club International district 320G శాఖ ద్వారా కరీంనగర్లో రెండేళ్లుగా అన్న వితరణ, అల్పాహార వితరణ కార్యక్రమాలు చేస్తున్నారు. మరో వాహనం ద్వారా గత 2 నెలలుగా నగరంలోని బీసీ స్టడీ సర్కిల్లో ట్రైనింగ్ తీసుకుంటున్న 120 మంది విద్యార్థి విద్యార్థులకు అన్నప్రసాదాన్ని అందిస్తున్నారు. ఇందులో భాగంగా ఈ రోజు లయన్ మునిపల్లి ఫణిత అమిత్ బాబుల వివాహ వార్షికోత్సవం సందర్భంగా విద్యార్థులు 100% అటెండెన్స్ ఉన్నవారికి వెండి వినాయక పటంలను బహుమతిగా అందించడంతో పాటు అన్నప్రసాదాన్ని పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో Phanitha, Amit Babu, Munipalli Sivakanth, Telangana BC study circle director doctor Ravikumar సిబ్బంది పాల్గొన్నారు. నటిగానే కాదు, సామాజిక సేవలను మేటిగా నిలుస్తున్నారు రెజీనా కసాండ్రా. మహిళలను జాగృతపరుస్తూ చైతన్యవంతులుగా తీర్చిదిద్దుతున్నారు ఆమె. డెమోక్రటిక్ సంఘం సంస్థ ద్వారా గ్రామీణ మహిళలకు సూచనలు, సలహాలు ఇస్తూ వారి ఆర్థిక, సామాజిక అభివృద్ధికి దోహదపడుతున్నారు. నాయకత్వ లక్షణాలు, అభివృద్ధికి తీసుకోవాల్సిన మెలకువలపై శిక్షణ ఇస్తున్నారు. ఇందులో భాగంగా కరీంనగర్లో సమావేశం నిర్వహించి ఇక్కడ గ్రామీణ మహిళలకు మెలకువలు చెప్పారు నటి రెజీనా కసాండ్రా. కరీంనగర్ బొమ్మకల్ బైపాస్ రోడ్లో ఉన్న వి కన్వెన్షన్ హాల్లో గ్రామీణ మహిళా నాయకత్వ అంశంపై డెమోక్రటిక్ సంఘం ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించారు. దీనికి జిల్లా కలెక్టర్తో పాటు ప్రముఖ నటి, డెమోక్రటిక్ సంఘం సహా వ్యవస్థాపకురాలు రెజీనా కసాండ్రా, సంస్థ వ్యవస్థాపకుడు, సామాజిక కార్యకర్త ఎంఆర్ఎస్కే చైతన్య పాల్గొన్నారు. ఈ సందర్భంగా గ్రామీణ మహిళల నుండి ఫీడ్బ్యాక్ తీసుకున్న నటి కసాండ్రా సంతోషం వ్యక్తం చేశారు.
ఫస్ట్ డే మీరు అందరూ చాలా సిగ్గా లేదా అని తెలీదు, ఏంటని తెలీదు, కానీ I think చాలా పని చేశారు మీరు. I'm so happy, I'm so glad to see this.
మీకే చప్పట్లు కొట్టాలి. You have to clap for yourselves. Very very good. So happy, so proud. And I want to thank Shri Pamela Satpathy గారు కూడా. నాయకత్వం అంటే స్టేజ్ పైన నిలబడి మాట్లాడమే కాదు, మీకోసం, మీ కుటుంబం కోసం, మీ పిల్లల భవిష్యత్తు కోసం, మీ ఊరు కోసం, మీ సమాజం కోసం నిలబడటం మీరందరూ చేస్తున్నది అది. And I want to say మా సపోర్ట్ ఆల్వేస్ ఉంటుంది. అండ్ చైతన్య గారు చెప్పట్లాగే మీరు కూడా ఒక్కరోజు ఇక్కడ ఉండాలి.
జనరల్గా అక్కడ మహిళా సంఘం మీటింగ్ అయ్యేటప్పుడు కూడా కొంత వాటికి, జిల్లా సమాఖ్య మీటింగ్ అయ్యేటప్పుడు కూడా కొంత వాటికి నేను అప్పుడప్పుడు అటెండ్ చేస్తూ ఉంటాను. కానీ అక్కడ ఒక వేరే ఫోరం ఉంటుంది కాబట్టి మీరు వేరే రకంగా అక్కడ మాట్లాడతారు. డెమోక్రాటిక్ సంఘం అంటే ఇది ఒక నాన్ ప్రాఫిట్ ఆర్గనైజేషన్, ఇది ఒక ప్రభుత్వ ఆర్గనైజేషన్ కాదు, ఇది ఒక వేరే ఆర్గనైజేషన్. దీని కింద ఒక 9 రకాల లీడర్షిప్ మాడ్యూల్లో మీరు ఏ విధంగా నాయకత్వం అని సాధించాలి, మీరు అది ఆ ప్రయత్నం చేస్తూ ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. సో చాలా చక్కగా చాలా కొత్త విషయాలు కూడా కొంత కొత్త స్ఫూర్తిలు మీలోపు కనిపిస్తుంది.
సమాజంలో మహిళా సంఘ సభ్యుల పాత్ర, ఆర్థిక అభివృద్ధిపై వివరించారు జిల్లా కలెక్టర్ పమేల సత్పతి. కరీంనగర్ జిల్లాలో మహిళా సభ్యుల స్వయం ఉపాధికి తీసుకున్న చర్యలు, ప్రభుత్వం ద్వారా అందుతున్న సహకారాన్ని ఆమె వివరించారు.
మాకు మా సంఘం పేరు త్రిశక్తి సంఘం. డెమోక్రాటిక్ సంఘం తరపున మేడం మా గ్రామానికి రావడము, మాకు ఎన్నో విషయాల గురించి వివరించడము, మేము దాని గురించి చర్చించుకోవడము, దానికి ప్రభుత్వ పథకాల గురించి మేడం మాకు చాలా వివరంగా వివరించింది. అన్నిటి గురించి మా సంఘం వాళ్ళు చాలా విషయాలు తెలుసుకున్నారు మేడం ద్వారా. ప్రభుత్వ పథకాలు ఎట్లా ఉన్నాయి, మనకి ఏమేం పథకాలు అందుతున్నాయి, అసలు మనం ఎట్లా వాటిని ఉపయోగించుకోవాలి అనే విషయాలన్నింటినీ మేడం చాలా బాగా చెప్పారు.
బస్సు సౌకర్యం లేదు మేడం. పిల్లలకు, చదువుకునే పిల్లలకు కూడా, అందరికీ, వృద్ధులకైనా ఎవరికైనా కష్టం బాగా అవుతుంది. ఇట్లా లిఫ్టులు అడుక్కొని వెళ్ళాల్సి వస్తుంది. మరలా మాకు మార్కెటింగ్ లేదు ఊర్లో. ప్రతిదానికి కరీంనగర్కు వచ్చి కొనుక్కోవడం జరుగుతుంది. వృద్ధులకు, మధ్యతరగతి వాళ్ళకు చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది మేడం.
పెద్దపల్లి జిల్లా కాలువ శ్రీరాంపూర్ మండల కేంద్రంలోని కాకతీయ హైస్కూల్ 2009-10 10th batch విద్యార్థుల పూర్వ విద్యార్థుల సమ్మేళనం కన్నుల పండుగ జరిగింది. ఓ ఫంక్షన్ హాల్లో నిర్వహించిన ఈ కార్యక్రమానికి కాకతీయ పాఠశాల కరస్పాండెంట్, వ్యవసాయ మార్కెట్ చైర్మన్ రామిడి తిరుపతి రెడ్డితో పాటు పూర్వ ఉపాధ్యాయులు, పూర్వ విద్యార్థులు హాజరయ్యారు. ముందుగా ఉపాధ్యాయులకు, విద్యార్థులకు పూలతో ఘన స్వాగతం పలికారు. అనంతరం జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. తమ చిన్ననాటి జ్ఞాపకాలను నెమరు వేసుకున్నారు. ఆట పాటలతో సంతోషంగా గడిపారు. అనంతరం తమకు విద్యాబుద్ధులు నేర్పిన గురువులకు జ్ఞాపికలు అందజేసి శాలువాతో సన్మానించారు. కార్యక్రమంలో గూట్ల రాజు, తిరుపతి, శ్రీనివాస్, జగన్, రాజు, కొమరయ్య, శ్రీరాములు, ప్రదీప్, రాజేశ్వరరావు, శ్రీకాంత్, ధనుంజయ్ ముఖషీరున్నారు.
కాకతీయ పాఠశాల నడుస్తున్నది కానీ మేము దాంట్లో లేము. కానీ మీలాంటి ఆణిముత్యాలను తయారు చేశామనేటువంటి ఒక ఆత్మ సంతృప్తిని ఒక పెద్ద మనస్సుతో ఒక ఆత్మీయ సమావేశాన్ని ఏర్పాటు చేసి ఆనాడు చదువుకున్నటువంటి మీరందరూ ఒకచోట సమావేశం అవ్వాలని ఒక నెల ముందుగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని, మరి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తే ఇందులో ఒకరిద్దరు ఉపాధ్యాయులు ఉపాధ్యాయునులు రాలేకపోయినారు. కానీ ఎక్కువ మందిని మేము ఈరోజే ఈ వేదిక మీదనే చూస్తున్నాం. ఎందుకంటే మాకు మీకు ఆత్మీయ సమావేశమేమో కానీ మాకు ఆత్మీయ ఆలింగనం చేసుకునేంత సమయాన్ని మాకు ఇచ్చినారు. ఎందుకంటే
టీపీసీసీ అధికార ప్రతినిధి మేనని రోహిత్రావు జన్మదిన వేడుకలు కరీంనగర్లోని 24వ డివిజన్లో నిర్వహించారు. డివిజన్ ఇన్ఛార్జి కుర్రా పోచయ్య ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు రోహిత్ రావుకి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ స్థానిక నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఇక బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. ఘనంగా సుడా చైర్మన్ జన్మదిన వేడుకలు, నగర వ్యాప్తంగా సేవా కార్యక్రమాలు. ప్రజావాణికి డంపింగ్ యార్డ్ బాధితులు ప్రభుత్వ స్కూల్లో చదవాలని బాలిక వినతి. ప్రారంభమైన భూభారతి సదస్సులు, నెల రోజుల్లో పరిష్కారానికి కసరత్తు. దేశం కోసం సిక్కు సోదరుల ఆర్థిక సాయం, ప్రతి ఒక్కరూ సాయం అందించాలని మాజీ మేయర్ పిలుపు. ఇవి మానేరు న్యూస్ బులెటిన్ విశేషాలు. నమస్తే.